లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Big T V WhatsApp channel follow అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.
Welcome back to Aakasaramanna. క్షమాహృదయంలో కూటమి అధినేతలను మించిన వారు లేరన్న టాక్ వినిపిస్తుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార యంత్రాంగం కూటమి నేతల్ని, క్యాడర్ని తీవ్ర ఇబ్బందుల పాలు చేశారు. అప్పుడు తమను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వారికి తిరిగి మంచి పోస్టింగ్లు ఇవ్వండి అంటూ సాక్షాత్తు సీఎంఓ నుంచి సిఫార్సు లేఖలు వస్తుండడం తిరుపతిలో చర్చానీయాంశంగా మారింది. అసలెందుకు ఇలా జరుగుతుంది? ఏకంగా చంద్రబాబును టార్గెట్గా పనిచేసిన అధికారులను కూడా టీడీపీ నేతలు క్షమిస్తున్నారా? అసలు ఆ సిఫార్సు లేఖలు ఇస్తుందెవరు? ఈ తతంగంపై తమ్ముళ్లలో జరుగుతున్న చర్చ ఏంటి?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొంతమంది అధికారులు వైసీపీ ప్రభుత్వ హయాంలో తెగ రెచ్చిపోయారు. ప్రభుత్వ ఉద్యోగులమని మర్చిపోయి వైసీపీ కార్యకర్తల్లా చెలరేగిపోయారన్న ఆరోపణలున్నాయి. చివరకు సీనియర్ నాయకుడైన టీడీపీ అధినేత చంద్రబాబును సైతం ఎక్కడా లెక్క చేయలేదు. వైసీపీ పెద్దలు చెప్పిందే ఆలస్యం, రెచ్చిపోయి మరీ చంద్రబాబును కూడా జిల్లాలో చికాకు పెట్టారు. టీడీపీ కార్యాలయాలను సైతం ఖాళీ చేయించారు. అయితే ఇవేమీ అటు చంద్రబాబుకు కానీ వారి క్యాడర్కు కానీ గుర్తున్నట్లు లేదు. బదిలీలపై ఇతర ప్రాంతాలకు వెళ్లినటువంటి వారికి తిరిగి తిరుపతిలో అవకాశమివ్వమంటూ సీఎంఓకు లేఖ రాశారంట. దాంతో అసలేం జరుగుతుందో అర్థం కాక తెలుగు తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారు. కుప్పం మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్ర స్థాయిలో అక్కడ జరిగిన గొడవలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. టీడీపీ వేసిన నామినేషన్లు చెల్లకుండా చేశారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఓటర్ల జాబితాలో లేని అనేక మంది ఓటర్లు వచ్చి బయట ప్రాంతాల నుంచి ఓట్లు వేశారు. దీంతో పాటు అప్పట్లో ఎన్నికల ఇన్ఛార్జిగా పనిచేసిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, ప్రస్తుత ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడులను అనేక ఇబ్బందులకు గురిచేశారు. తిరుపతి నగరపాలక సంస్థలో సుదీర్ఘకాలంగా పాతుకుపోయిన కేఎల్ వర్మ అని అప్పట్లో టీడీపీ శ్రేణులు బాహటంగానే ఎండగట్టాయి. వర్మని కేవలం కుప్పం ఎన్నికల కోసం తిరుపతి నుంచి బదిలీ చేయించుకున్న అక్కడి వైసీపీ నేతలు ఆయన చేత తమకు కావలసిన విధంగా పనులు చేయించుకున్నారు. కుప్పం మున్సిపాలిటీలో వైసీపీ గెలుపులో కీలక పాత్ర కేఎల్ వర్మదే అన్న విషయం కుప్పంలో ఓపెన్ సీక్రెట్. ఆయన పుంగనూరు మున్సిపల్ కమిషనర్గా పనిచేసినప్పుడు టీడీపీ కార్యాలయమున్న భవన యజమానిని బెదిరించి మరీ ఖాళీ చేయించారన్న ఆరోపణలున్నాయి. టీడీపీ క్యాడర్తో పాటు అనేక మందిని ఇబ్బందులకు గురిచేశారంటారు. అలాంటి అధికారిని గత నెలలో తిరుపతి నుంచి బదిలీ చేస్తే ఆయన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా తిరిగి తిరుపతిలో అవకాశమివ్వమని మున్సిపల్ డైరెక్టర్తో పాటు సీఎంఓ కార్యాలయం నుంచి తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్కు లేఖ వచ్చిందంట. రేపో మాపో తాను తిరిగి తిరుపతి కార్యాలయంలో ప్రత్యక్షమవుతానని, తనను ఎవ్వరూ ఏమీ చేయలేరని అంటున్నారంట పెద్దిరెడ్డి అనుచరుడిగా ముద్ర ఉన్న కేఎల్ వర్మ.
అదే కార్యాలయంలోని మేనేజర్ చిట్టిబాబు, డీఈ విజయ్ కుమార్ రెడ్డిలు కూడా బదిలీ అయ్యారు. వీరికి కూడా తిరిగి తిరుపతిలోనే పోస్టింగ్ ఇమ్మని మున్సిపల్ డైరెక్టర్ నుంచి సిఫారసు రావడంతో అసలేం జరుగుతుందో అంతుపట్టడం లేదని తెలుగు తమ్ముళ్లు వాపోతున్నారు. వారిద్దరూ కూడా గత ఐదు సంవత్సరాలు తిరుపతి నగరపాలక సంస్థలో అన్నీ తామై నడిపించారంట. మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి చెప్పింది ఆలస్యమన్నట్లు అడ్డగోలుగా చక్రం తిప్పారంట. భూమన అక్రమ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలన్నీ ఆ ఇద్దరే నడిపారంటున్నారు. ప్రభుత్వం మారగానే తెలుగు తమ్ముళ్లు ఫిర్యాదు చేయడంతో వారిని బదిలీ చేశారు. అయితే ఇప్పుడు వారిని తిరిగి తిరుపతి రప్పించుకోవడానికి ఎవరు పావులు కదుపుతున్నారో అర్థం కాక టీడీపీ క్యాడర్ తెగ చర్చించుకుంటుంది. ఇక గతంలో టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో కీలక పాత్రధారిగా ఉన్న ఓ టౌన్ ప్లానింగ్ అధికారిని కూడా తుడా కార్యాలయానికి తీసుకురావడానికి అతని సామాజిక వర్గానికి చెందిన మాజీ తుడా చైర్మన్ తెగ ప్రయత్నాలు చేస్తున్నాడంట. గతంలో ఎవరైతే ఆ అధికారిపై ఫిర్యాదు చేశారో వారి ద్వారానే తిరిగి రప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడంట. కుప్పం నగర పంచాయతీకి సంబంధించి మున్సిపల్ కమిషనర్గా చిట్టిబాబు, స్పెషల్ ఆఫీసర్గా కెఎల్ వర్మ పనిచేసిన సమయంలోనే ఎన్నికలు జరిగాయి. ఈ సందర్భంగా ఎన్నికల వ్యవహారాన్ని మొత్తం వీరిద్దరే నడిపించారు. గెలిచిన వారు ఓడిపోయినట్టుగాను, ఓడిన వారు గెలిచినట్టుగాను రికార్డులు మార్చారని వారి మీద ఆరోపణలున్నాయి. అయితే వారిద్దరిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నది ఎవరు, సీఎంఓ వరకు వీరు వెళ్లడానికి సహకరించింది ఎవరన్న విషయం మీదనే ఇప్పుడు తిరుపతిలో చర్చ నడుస్తుంది. మరోవైపు కుప్పం తెలుగు తమ్ముళ్లైతే వీరిద్దరి పేరెత్తితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా ఈ వ్యక్తులకు ఎవరు సిఫారసు లెటర్లిస్తున్నారు అని తిట్టిపోస్తున్నారు. తమ ఆరోగ్యం సరిగా లేదని సాకు చూపి అమలాపురం, బాపట్ల నుంచి వారిద్దరూ తిరిగి తిరుపతిలో బాగా వేయడానికి చూస్తుండడం తిరుపతిలో హాట్ టాపిక్గా మారింది. అడ్డగోలు అధికారులు, వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారులకు కీలక పోస్టింగ్లు ఇప్పించడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారనే అంశంపై తిరుపతి కూటమిలో తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తుంది. స్థానికంగా కొందరు నారాయణ సంస్థల ఉద్యోగులు లాబీయింగ్ చేస్తున్నారని, వారికి వైసీపీ నాయకులతో వ్యాపారాలు ఉన్నాయని, అందుకే ఈ వ్యవహారం నడిపిస్తున్నారు అని టీడీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా అలాంటి అధికారులు తిరిగి తిరుపతి వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తమ్ముళ్లు హెచ్చరిస్తున్నారు. మరి చూడాలి ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో.
For more videos like this, subscribe Big T V channel.